సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బాలవికాస మహిళా మహాసభ ఆధ్వర్యంలో అనాథ పిల్లలకి సామూహిక జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా సభ్యుల సమక్షంలో అనాథ పిల్లల చేత కేక్ కట్ చేయించి తినిపించారు. తల్లిదండ్రులు లేని తమకు బాలవికాస మహిళా సభ్యులు అమ్మలుగా ఉన్నారని అనాథ పిల్లలు తెలపడంతో కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అనాథ పిల్లలకి అండగా నిలుస్తున్న బాలవికాస స్వచ్ఛంద సేవా సంస్థని కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రజిత అభినందించారు. అనాథలైన పిల్లలకి సేవా సంస్థలోని మహిళా సభ్యులు అమ్మలుగా ఉంటూ ఆదరించడం చాలా గొప్ప విషయం అన్నారు. అనాథ పిల్లల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ చేరదీసి అక్కున చేర్చుకోవాలని టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి అన్నారు. బాలవికాస సేవా సంస్థ 14 దేశాల్లో తన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు.
Happy birthday to you. Happy
నాకు అమ్మ లేదు. ఇంతమంది చూస్తుంటే అమ్మ గుర్తుకొస్తుంది నాకు. మా అమ్మ ఉంటే నాకు బర్త్డే చేసేది, కానీ ఇంత అమ్మ చూసినాక నాకు బర్త్డే నాకు ఏమొద్దు, మీరు కావాలి నాకు అంతే.
చేసేది కదా, కానీ ఇప్పుడు నా పుట్టినరోజు కంటే ఎక్కువగా మా అమ్మోళ్ళు మీరు ఉంటే నాకు చాలు అంటారు. నాకు పుట్టినరోజు ముఖ్యం కాదు, కానీ మీరు ఉంటే నాకు బాగుంటుంది, మీ ప్రేమ గొప్పది, కాబట్టి మీరే కావాలా నాకు అని చెప్తా ఉంది.
వచ్చిందే మీకోసం కదా, మీ అందరి కోసం కదా. ఈరోజు కేటాయించింది. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
అందరు వచ్చినందుకు సంతోషం.
ఎందుకు సంతోషంగా ఉంది అందరు వచ్చినందుకు? ఎందుకు?
ఇలా అందరినీ ఇప్పుడే చూస్తున్నా.
44 దేశాలలో ఈ సంస్థ నడుస్తూ ఉన్నది. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనాథ పిల్లలకు తల్లి లేకపోతే, తండ్రి లేకపోతే, లేకపోతే వితంతు అయితే, ఇట్లా చెప్పాలంటే వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం, నీళ్ళ ప్లాంట్లు, చెరువుల పూడిక, వాటర్ ట్యాంకులు, ఒక గవర్నమెంట్ ఏం చేయగలుగుతుందో అన్ని చేస్తూ ఉన్నది. కాబట్టి మనం కూడా వికాస పిల్లల పుట్టినరోజు కార్యక్రమంలో ఉన్నాం, ఈ ప్రోగ్రాంలో ఉన్నాం. వికాస పిల్లలు అంటే మన బాధ్యత మనకున్నది. చనిపోవడం అనేది గ్యారంటీ. మానవ జీవితంలో ఒక రెండు మూడే మనం చూస్తాం. ఒకటి మన తల్లిదండ్రులు మన కన్నప్పుడు మనం పూర్వ చేస్తారు. మనం బతుకున్నప్పుడు బాగా ఒకటి పెళ్లి చూస్తాము, ఇంకోటి అదృష్టం బాగుంటే మనకు కల్చర్ ఉంటే మన షష్టి పూర్తి చూస్తాం. ఇంకోటి కూడా మనం చూడదు, మన చావు కూడా మనం చూడము. కాబట్టి మనమంతా ఉన్నామనే పరిస్థితుల్లోనే ఆ భగవంతుడు లేకపోతే ఆ విధి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుపోయింది. కానీ మనం లేము ఆ బాధ్యత వహించడానికి, అది చెప్పడానికి బాలక్క ఈ సంస్థ పెట్టింది. కాబట్టి మనమంతా మనుషులుగా బతుకున్నాం కాబట్టి వాళ్ళు మన పిల్లలతో సమానం, అవసరమైతే అంతకన్నా ఎక్కువ. నేను ఒక ఫోటో చూసిన కరోనాలో, ఆమె ఏం చేస్తుందంటే ఒక కుక్కర్ ఎత్తుకున్నది, చిన్న పిల్లగాన్ని ఏదో ఒకటి నడిపిస్తుంది. అంటే ఎంత హృదయం ఉన్నట్టు అంటే అట్లా మానవ హృదయం, అందులో మహిళల హృదయం ఆకాశానికి అంతున్నది కానీ మీ హృదయానికి అంతు లేదు, మీ ప్రేమకు అంతు లేదని తెలియజేస్తూ మళ్ళా జరిగే కార్యక్రమాల్లో మళ్ళీ కలుస్తాం. చాలాసేపటి నుంచి నడుస్తాం కాబట్టి ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడేది.
మనందరికీ ఇంత చక్కని అవకాశం ఇచ్చి ఒక వేదిక మీద ఇంతమంది మహిళలను మంచి చక్కటి సందేశాన్ని మన రోజువారీ జీవన శైలిలో మన మనుగడ ఎలా ఉండాలి, సమాజ సేవ కోసం మనందరం కూడా మన భాగస్వామ్యం ఎలా ఉండాలి అనేది మనకి ఇంత చక్కగా నేర్పిస్తున్నందుకు బాల వికాస సంస్థ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అంటే కొట్టండి, కొట్టండి. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడే లతక్క చెప్పినట్టు ఏంటంటే మనం ఎంత ఓర్పుగా ఉంటామో అంత నేర్చుకుంటాం. అది మన ఈ సంస్థలోనే నేర్చుకుంటున్నాం, అవునా కాదా? ఇప్పుడు చెప్పింది ఒక చెల్లి, ఈ సంస్థకు వచ్చినాక చాలా నేర్చుకున్నాను అని. మరి మనం ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటే, ఎవరి పనికి వాళ్ళు పోతే, నాకు ఇవాళ కైకి పోతాను, నాకు ఇవాళ సకినాలు చేసుకున్నాడు ఉన్నది అనుకుంటే ఇంత మంచి ముచ్చట్లు వినటోళ్ళమా? వినకపోదు. మరి ఎన్ని విషయాలు తెలిసినాయి? పర్యావరణం, కాలుష్యము, మరి ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, ప్లాస్టిక్ను మనం తగ్గించుకోవాలి, నిరోధించాలని ఎంత చక్కగా చెప్పిండ్రు చెల్లెళ్ళు. మరి అందులో కూడా మనం భాగస్వామ్యం కావాలి. మన సమాజంలో మన పిల్లలు మంచి కాలుష్యాన్ని, మంచి వాతావరణాన్ని, మంచి పర్యావరణాన్ని, సమతుల్య వర్షపాతాన్ని, సమతుల్య పర్యావరణాన్ని మన పిల్లలు మన భవిష్యత్తులో పొందాలంటే మనం కూడా పర్యావరణానికి హాని చేసే విధంగా మెదలకుండా పర్యావరణాన్ని మంచి చేసే విధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాము, ప్లాస్టిక్ను నిరోధిస్తాము, అవునా కాదా? మరి ఇంత మంచిగా చెప్పుకున్నాము, పాటిస్తాము. అదేవిధంగా ఈరోజు ఎంతో బాధలో వారి వారి జీవన శైలిలో ఎన్నో ఎదుర్కొంటూ, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ, మరి మాకు కూడా అమ్మలు ఉన్నారు. మా అమ్మలు వచ్చి మాకు పుట్టినరోజు చేస్తారని వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు. వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీరందరూ వచ్చి కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మీ దినచర్యను మానుకొని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనం కూడా సమాజ సేవకు మన జీవితంలో ఎంతో కొంత సేవ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బాల వికాస సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, జై హింద్.